రాత్రి పది గంటల విశాఖపట్నం బస్సు. ప్రయాణికులంతా నిద్రలోకి జారిపోతున్నారు. అజయ్ విండో సీట్లో కూర్చుని బయట చూస్తూ ఉన్నాడు. బస్సు గాజువాక దాటి వెళ్ళేసరికి వెనకాల ఎవరో వెంట వస్తున్నట్టుగా అనిపించింది. సడన్గా డ్రైవర్ బ్రేక్ వేశాడు. అందరూ ఒక్కసారిగా ముందుకు ఒరిగారు. అజయ్ గబుక్కున లేచి చూశాడు. రోడ్డు మీద నల్లని ఆకారం నిలబడి ఉంది. కానీ క్షణాల్లో అది మాయమైంది. బస్సు గుంటూరు హైవేపైకి ఎక్కింది. డ్రైవర్ నెమ్మదిగా ఓ చిన్న టీ షాపు దగ్గర ఆపాడు. అక్కడున్న పెద్దాయన దగ్గరకు వచ్చి నెమ్మదిగా అన్నాడు, ఇక్కడ ఆగకూడదు బాబూ. పదేళ్ల కిందట ఇక్కడ ఓ యువకుడు ప్రమాదంలో చనిపోయాడు. అప్పటి నుండి అతను కొన్ని రాత్రులకి చీకటి రూపంలో రోడ్డు మీద నిలబడతాడు. అజయ్ గుండె దడదడలాడిపోయింది. కొద్ది సెకన్ల కిందట తను చూసింది అదే భూతమేనా? బస్సు మళ్లీ ప్రయాణం మొదలుపెట్టింది. విజయవాడ చేరుకునేలోపే అజయ్ వెనక్కి చూసిన ప్రతిసారి ఆ చీకటి ఆకారం ఇంకా అక్కడే నిలబడి ఉన్నట్టుగా కనిపించింది.